శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు అర్ధ వివరణ భాగంగా 20వ భాగం ఇప్పుడు చెప్తున్నామండి. మరి లలితా సహస్రనామాలో ఎంతో ఆసక్తి కలవాళ్ళు తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు ధారావాహికంగా ఈ లలితా సహస్రనామాలు అన్నీ కూడా మీకు అర్ధ వివరణ సంగ్రహంగా వివరించడం జరుగుతుంది. దానివల్ల ఈ చదువుకునే వాళ్ళకి మనసులో ఆ అర్థం కూడా మీకు అర్థమైతే ఇంకా చాలా ఆనందం కలుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, ఇప్పుడు మరి ఇది ఎన్నో నామం ఉన్నట్లయితేనండి, అయ్యా 30వ నామం అండి. ఏమిటనమాట? కామేశబద్ధ మాంగళ్య, కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర. పెద్దనామమే. దీంట్లో అమ్మవారి యొక్క అందాన్ని చెప్తూ ఇక్కడ ఇక ముఖం దాకా అయిపోయింది, మెడకు వస్తున్నారండి. ఆ మెడ ఎలా ఉంది అంటే ఏంటండి, కామేశబద్ధ మాంగళ్యం, కామేశ్వరుడు, ఆమె కామేశ్వరి, ఆయన కామేశ్వరుడు. ఆ పరమేశ్వరుడి చేత కట్టబడినటువంటి తాళిబొట్టు చేత మాంగళ్యం ఉండేది. ఆయన చే కట్టబడినటువంటి మాంగళ్య సూత్రము చేత ఆమె ఏం చేసిందిట, విరాజిత, ఆ ప్రకాశిస్తూ. అంటే మనందరూ నేర్చుకోవాల్సింది ఏంటంటే సూత్రం అండి, చక్కగా ఆనందంగా దాన్ని తప్పు లేదండి. ఇవాళ చాలామంది కనపడకుండా వేసుకోవడం, కొంతమంది అయితే అది చూసి ఏ కుక్కానుకో ఎక్కడో తగిలించేయటం. అసలు పెళ్ళైన తర్వాత మన సనాతన సంప్రదాయం ఏం చెబుతుంది, మంగళసూత్రాన్ని మళ్ళీ మెళ్ళోంచి తీయకూడదు. అందుకని ఆ మెడకు అందం అండి అది మంగళసూత్రం అనేది. అందువలన ఇక్కడ అమ్మవారిని ఎలా వర్ణిస్తున్నాడు, పరమేశ్వరుడి చేత కట్టబడినటువంటి కామేశబద్ధమైనటువంటి మాంగళ్య సూత్రము చేత, మంగళసూత్రము చేత శోభిత ప్రకాశించేటువంటి కంధర. కంధర అంటే మెడగలది అమ్మవారు. దీన్ని నామం కింద చెప్తే కామేశబద్ధ మాంగళ్య, కామేశబద్ధ మాంగళ్య సూత్ర కంధర శోభితాయై నమః అని నామం కింద చెప్పుకోవాలి పూజ చేసేటప్పుడు. కొంతమంది అండి అసలు ఈ అర్థాలు ఏంటంటే, మనం నిజంగా భక్తి ఉంటే ఆ అమ్మవారిని అలా చూస్తుంటే అక్కడికి వచ్చేటప్పటికి ఆగిపోవాలండి మనకు ఆ భక్తి. అబ్బా అంత అందంగా కట్టారా ఆ మెడలో, ఎంత చక్కగా ఉంది అని ఆ అమ్మవారు పూజ చేశారు. ఆ మెడ దగ్గర ఆ సూత్రం దగ్గరికి వచ్చాడు ఆగిపోయి మనం ఎంతో ఆనందాన్ని, అంతేగాని గబగబా గబగబా చదివేస్తూ శ్రీ మాతా శ్రీ మహారాజ్ఞ శ్రీ అయ్యా అయిపోయిందండి, లలితా సహస్రనామం అయిపోయిందండి. ఆ అర్థం చూసుకుంటూ దాన్ని మనసులో ఆనందాన్ని పొందుతూ దాని మనసులో సమన్వయం చేసుకుంటే ఇప్పుడు అరగంట పట్టనివ్వండి, పట్టినా నష్టం లేదండి. దానివల్ల ఈ తొందరగా చదివి 100 సార్లు చదివిన దానికంటే అది ఒక్కసారి చదివినా కూడా ప్రయోజనం ఉంటుందని పెద్దవాళ్ళు చెప్తారండి. అందువల్ల మనం ఏం చేయాలన్నమాట, దాన్ని ఇంకొక విషయం మీకు మనవి చేస్తానండి. అయ్యా ఇక్కడ మీకు ఆవిటండి ఈ సముద్ర మదనం చేసినప్పుడు వచ్చి వాళ్ళందరూ దేవతలు అయ్యా విషం తీసుకొచ్చి మింగమంటే అప్పుడు అన్నదిట అమ్మవారు పర్వాలేదులే తాగన్నది. అక్కడ పోతన పద్యం రాస్తాడు, మింగెడువాడు విభుండని మింగెడిదియు గరళమనియు మేలని ప్రజకున్. మింగేవాడు తన భర్త అని తెలుసు, మింగేది విషమని తెలుసు, కానీ తాగమన్నదిట. ఎందుకు తాగమంది? ప్రజల యొక్క సంక్షేమం కోసం తాగమన్నది పార్వతీదేవి అని అక్కడ ఒక మాట అంటాడు పోతన. మంగళసూత్రంబునెంత మది నమ్మినదో అంటాడండి. అయ్యా ఆవిడ మంగళసూత్రం మీద ఎంత నమ్మకం అండి ఆ పార్వతీదేవికి అన్నాడు పోతన. అటువంటి మంగళసూత్రం అంటే దాని మీద నమ్మకం ఉండాలి, దాన్ని మళ్ళోంచి తీయకూడదు అని మన సాంప్రదాయం చెప్తున్నది. కాబట్టి అటువంటి ఆ అమ్మవారికి నమస్కరిస్తూ స్వస్తి.